Hello viewers, welcome back to Thota special. ఒకవేళ మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేసి అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Welcome to Thota special. మీరు బాగున్నారా? నేను బాగున్నానండి. ఈరోజు మనం వాక్కాయ పులిహోర చేసుకుందాం. వాక్కాయ పులిహోర కావాల్సిన పదార్థాలు నేను ఈరోజు చెప్తాను చూడండి. ఫస్ట్ అన్నం వండుకుని మనం వాక్కాయలు ఎన్ని చూసుకుని దాన్ని సరిపడా అన్నం వండుకొని చల్లార్చుకుని ఇలా పెట్టుకోవాలి ఒక బేషన్లో. తర్వాత వాక్కాయల్ని లోపల పప్పు ఉంటుందండి, అది వగరగా ఉంటుంది, అందుకని ఆ పప్పు తీసేసుకుని కట్ చేసుకుని పెట్టుకున్న వాక్కాయలండి. ఇది సీజనల్ ఫ్రూట్ అండి, తొందర ఎప్పుడూ రాదు, ఎప్పుడో ఒక సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది. అప్పుడే మనం కొనుక్కుని చేసుకోవాలి. కరివేపాకు, తర్వాత పచ్చిమిర్చి, తర్వాత ఇంగువ, వేరుశెనగ గుళ్ళు, పసుపు, ఉప్పు, తాలింపు గింజలు, పచ్చెనపప్పు, సాయమినపప్పు, జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి. ఇవేనండి మనకు కావాల్సిన పదార్థాలు. నూనె, ఆయిల్ కూడానండి. మీకు చేసే విధానం ఇప్పుడు చూపిస్తాను. ముందు ఈ వాక్కాయల్ని మనం మిక్సీ పట్టుకోవాలండి. మిక్సీలో వేసుకుని ఇలా పప్పు తీసేసుకున్న వాక్కాయల్ని మిక్సీ పట్టుకుని మీకు చూపిస్తాను. ఇదిగోండి వాక్కాయలు ఇలా మిక్సీ పట్టుకోవాలి. చిన్న జార్లో వేసుకుని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. కొంతమంది ముక్కలు ముక్కలుగా వేస్తారు కానీ పులుపు దిగదండి. అదే కనుక మనం మిక్సీ పట్టుకుని వేసుకుంటే మంచిగా తాలింపులో పులుపు మంచిగా పట్టుద్ది అనమాట. మిక్సీ అదిగోండి వాక్కాయలు మిక్సీ పట్టుకుని ఇక్కడ పెట్టుకున్నాను. తాలింపు వేసుకుని మీకు ఎలా తాలింపు వేయాలో చూపిస్తా. కళాయి పెట్టుకుని స్టవ్ వెలిగించుకుని కళాయి పెట్టుకోవాలండి. కళాయి పెట్టుకుని ఆయిల్ పోసుకోవాలి. ఇది శనగ నూనె అండి, మేము ఇంట్లో పట్టించుకున్న ఆయిల్ మిషన్ కొనుక్కున్నాం, దాంట్లో పట్టిన ఆయిల్ అండి ఇది. హీట్ ఎక్కనిద్దామండి మంచిగా. ఇదిగోండి ఫస్ట్ పల్లీలు వేసుకుందామండి. పల్లీలు తొందరగా వేగవు కాబట్టి పల్లీలు వేసుకుందాం. దోరగా వేయించుకోవాలండి ఇవి పల్లీలు. తర్వాత పచ్చిశనగపప్పు అండి, కొంచెం మరింత వేసుకోండి బాగుంటుంది. తర్వాత సాయమైన పప్పు, పొట్టుపప్పు అండి ఇది. ఎండుమిర్చి అండి. వేగేటప్పుడు మనం ఈ పచ్చిమిర్చి కూడా వేసుకుందామండి.
ఆవాలండి, జీలకర్ర. మన పోపుకు సరిపడే చక్కగా అన్నీ వేసుకుంటేనే పులిహోర టేస్ట్ బాగుంటుందండి. వాక్కాయ పులిహోర ఎవరు చేసుండరు, ఫస్ట్ టైం నేను కూడా చేస్తున్నా, చూడండి ఎలా చేశాను. ఇప్పుడు కరివేపాకు వేసుకుందామండి. కొంచెం పసుపు కూడా వేసుకుందామండి. కొంచెం ఇంగు వేసుకుందామండి. కొంచెం సాల్ట్ కూడా వేసుకుందామండి. ఇప్పుడు ఇది ఏగింది కదండి, వాక్కాయ మిక్సీ పట్టుకున్నాం కదండి, అది వేసుకుందాము. మరీ ఎక్కువ ఏగనివ్వక్కర్లేదండి, అది కొంచెం పచ్చి వాసన పోతే సరిపోద్ది. ఇప్పుడు దీన్ని మనం అన్నంలో కలుపుకుని మీకు చూపిస్తాను. ఇదిగోండి, ఇప్పుడు చక్కగా ఇలా ఏగిపోయింది కదండి, దీన్ని మనం అన్నంలో వేసుకుని కలుపుకుందాము. ఇదిగోండి, వాక్కాయ పులిహోర రెడీ అయిందండి. ఇలా కలుపుకున్నాం కదండి, ఇది ఎలా ఉందో మీరు చూసి నాకు కామెంట్ పెట్టండి. మీకు కనుక ఇది నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కండి. Thank you for watching.
Thank you for watching. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, comment and subscribe to Thota special.